వెళ్ళే రూట్లో అండి, రఘునాథపాలెం సెంటరు సెంటర్ దగ్గరలో జింకల తండాకి వెళ్ళే రోడ్లో ఈ వెంచర్ వస్తుంది. చాలా ప్రైమ్ ఏరియా. ఇప్పుడు గవర్నమెంట్ సంబంధించిన అన్ని రకాల కంపెనీలు, అంటే food processing, seed processing, medical college, తర్వాత స్వామినారాయణ కాలేజీ, హరే రామ హరే కృష్ణ టెంపుల్, ఇట్లా చా పోలీసు రైఫిల్ శిక్షణా కేంద్రం, అవన్నీ కూడా ఈ వెంచర్ దగ్గరలో వచ్చినాయండి. మంచి ప్రైమ్ ఏరియా అవుతుంది. ఇది వచ్చి అరవై అడుగుల రోడ్డు అండి. ఇవి ప్లాట్స్. ఎవరైనా ఈ సైట్ విజిట్ చేయాలన్నా, ప్లాట్స్ కావాలన్నా నా నెంబర్ కాల్ చేయండి, double nine six double three eight three five double eight. Sub రోడ్లు వచ్చి ముప్పై అడుగుల రోడ్లు అండి. ప్రతి ప్లాట్కి tap, water line, under drainage, main line వచ్చి అరవై అడుగుల రోడ్డు అండి ఇది.